KBR news కి స్వాగతం.
Prasad Mandal Yadav BC commission chairman వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం అవార్డుల మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ ఐక్యవేదిక సోమవారం జేఏసీ చైర్మన్ బేరి రామచంద్ర యాదవ్ కేంద్ర ప్రభుత్వం బీపీ మండల్ బిందేశ్వర్ ప్రసాద్ భారతరత్న ఇవ్వాలని బేరి రామచంద్ర యాదవ్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా బీపీ మండల్ యొక్క 40 సిఫార్సులు పూర్తిగా అమలు చేయాలన్నారు. పాఠ్యపుస్తకాల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు బీపీ మండల్ చరిత్ర నేటి తరానికి బీపీలంతా ఏకం కావాలని బేరి కోరారు.
బీపీ మండల్ గారి అవార్డు కార్యక్రమం మన బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో మరి యాదవ్ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మరి బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు గొప్ప కార్యక్రమం మరి భారతదేశ వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలకు ఒక అధికారం రావాలని, మరి అదేవిధంగా విద్యా ఉద్యోగ అన్ని రంగాల్లో అధికారం రావాలని కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి మన బీపీ మండల్ యాదవ్ గారు. మరి వారి యొక్క మన్మడి చేతుల మీదుగా ఈరోజు తెలంగాణలో మొట్టమొదటిసారిగా మన ఈ యొక్క బడుగుల నాగార్జున యాదవ్ మరి అదేవిధంగా బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా బీపీ మండల్ అవార్డు ఇవ్వడం అనేది ఇది ఒక గొప్ప చరిత్ర ఇది. మరి వీడికెళ్ళి మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం కూడా మేము కోరేది ఏంటంటారంటే ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో బీపీ మండల్ విగ్రహాలు పెట్టాలి, భారతరత్న అవార్డు ఇవ్వాలి ఆయనకు అని చెప్పేసి ఈరోజు మన బీసీ ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తూ మా పెద్దలు గడ్డం సీనన్న గారు మన వారి సహకారాలతోటి మరి వారు ఈ మధ్యలోనే మన అఖిలేష్ యాదవ్ గారు మరి జాతీయ స్థాయి నాయకులు అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారు కూడా పెద్ద మనసు చేసుకొని ఈరోజు బీసీలు సామాజికంగా రాజకీయంగా ఎదగాలని ఒక శిక్షణ తరగతులు కూడా పెడుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పూర్తి సహకారం అందించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి యొక్క బీపీ మండల్ అవార్డు కార్యక్రమం ప్రతి ఏటా ఘనంగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఆయన ఘనంగా నివాళులర్పించి మరి అలా ఆయన ఒక వర్ధంతి రోజున ఆయన కార్యక్రమం తీసుకోవడం, మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాల్లో ఈ యొక్క కార్యక్రమం తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా గడ్డం సీనన్న కానీ ఇంకా మన బోడే రామచంద్ర యాదవ్ గారు కానీ మన సూరజ్ మండల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా చిన్న శ్రీశైలం యాదవ్ గారికి, మన మాజీ మంత్రివర్యులు మన కృష్ణ యాదవ్ గారికి, మరి అదేవిధంగా మన మేకల రాములు యాదవ్ గారికి, మరి అదేవిధంగా కృష్ణన్న గారికి, ఒటే జానయ్య గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన అంబర్పేట సీనన్న గారికి, మరి మా ముఖ్యంగా మా గడ్డం సీనన్న గారికి అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు అయినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినంత బీసీ నాయకులందరికీ కూడా మా సత్యనారాయణ కానీ, కుమార్ యాదవ్ కానీ, మన సాయన్న ముదిరాజు కానీ, మన శివ ముదిరాజు కానీ, మరి మా ముఖ్యంగా యూనివర్సిటీ వసంతి యాదవ్ గారు, మరి కుమార్ యాదవ్ గారు, మరి చాలామంది ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, మరి రాబోయే రోజుల్లో మనం ముఖ్యంగా మహనీయులను మరవద్దు అనే ఒక కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మన బీసీల బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే ఆయన త్యాగం చేసిండో ఆ త్యాగాలను మనం మరవద్దు, మన భావితరాలకు అందియాలి. కాబట్టి ఖచ్చితంగా మన బీపీ మండల్ ఒక ఆశయాలను నిలబెట్టాలి. రాబోయే రోజుల్లో బీసీలకు రాజ్యాధికారం వస్తుంది, బీసీ ముఖ్యమంత్రి అవుతుంది. కాబట్టి అన్ని పార్టీలు బీసీల వైపు చూస్తున్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ చెప్తుంది బీసీ ముఖ్యమంత్రి ఇస్తున్నాం అని చెప్పేసి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా అంటుంది, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అంటుంది. నేను అనేది ఏంటంటే బీసీ సోదరులారా, మన ఓట్లు మనం వేసుకొని మన బీసీ నాయకులు రాజ్యాధికారం దిశగా వెళ్ళాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.
సీనన్న వస్తాడు 2 నిమిషాలు.